మీరు ఎప్పుడైనా 10 మినిట్స్లో అయిపోయే ఫిష్ కర్రీని చేశారా? సో ఈరోజు అయితే 10 మినిట్స్లో రెడీ అయిపోయే ఫిష్ కర్రీని అయితే మనం చేయబోతున్నామండి. సో ఫస్ట్గా ఫిష్ని చక్కగా వాష్ చేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడైతే దాన్ని చక్కగా మనం మిక్స్ చేసేసుకుందామండి. చక్కగా వాటన్నిటిని పీసెస్ని అయితే చక్కగా మసాలా పట్టే విధంగా. సో ఇప్పుడైతే ఒక కడాయిలో మనం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే దాంట్లో వేసుకొని చక్కగా అయితే కొంచెం డీప్ ఫ్రైలా అయితే దీన్ని చేసేసుకుందాం. ఫిష్ని చక్కగా మనం ఫ్రై చేసేసుకుందాం. సో ఫస్ట్గా దీన్ని అయితే కొంచెం ఫ్లిప్ చేసేసుకుందాం. సో బ్యాక్ సైడ్ కూడా దాన్ని ఒకసారి తిప్పేసుకుందాం. సో అన్ని పీసెస్ని అలా తిప్పేసుకొని చక్కగా అయితే దీన్ని ఫ్రై చేసేసుకుందాం. సో ఫిషెస్ అన్నిటినీ ఎన్ని పీసెస్ని అయితే మీరు రెడీ చేసి పెట్టుకున్నారు అన్నిటినీ కూడా ఇలా చక్కగా అయితే ఫ్రై చేసేసుకోండి. చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని అయితే సైడ్ తీసేసుకొని మనం సైడ్ పెట్టేసుకుందాం. పీసెస్ అన్నిటిని ఇలా నేను ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే మన గ్రేవీకి కావాల్సింది ఏంటంటే టమాటర్, దాంట్లో కొంచెం చింతపండు వేసుకొని ఇప్పుడైతే దీన్ని చక్కగా పేస్ట్లా చేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీరాని వేసుకొని దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయను పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా వేగించుకొని దాంట్లో కొంచెం కస్తూరి మేతిని కూడా వేసేసుకొని చక్కగా వేగించేసుకున్నాం. ఆ తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న మనం టమాటీని అయితే దీంట్లో వేసుకొని మనం ఫస్ట్గా అయితే దీన్ని గ్రేవీలా రెడీ చేసేసుకోవాలి. ఓన్లీ గ్రేవీ కుక్ అయ్యేంతే మనకు టైం పడుతుందండి, ఎందుకంటే ఫిష్ అంటే ఆల్మోస్ట్ మనది రెడీ కాబట్టి. సో ఇప్పుడు అయితే దీంట్లో సాల్ట్ని వేసేసుకొని ఇప్పుడైతే రెడ్ చిల్లీ పౌడర్, పసుపుని, ఆ తర్వాత ఫిష్ మసాలా, గరం మసాలా అన్నింటిని వేసుకొని చక్కగా అయితే మనం గ్రేవీని రెడీ చేసేసుకుందాం. దీంట్లో అయితే ఇప్పుడు కొంచెం మనం వాటర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం బాయిల్ వచ్చేంతవరకు అయితే దీన్ని చక్కగా కుక్ చేసేసుకుందాం. కుక్ అయిపోయిందండి. సో బాయిల్ వచ్చింది కాబట్టి ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుందాం. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 minutes only, 5 to 10 minutes only మనం దీన్ని అయితే ఇప్పుడు వదిలేద్దాం కవర్ చేసి. సో మన ఫిష్ కర్రీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. And thank you so much for watching this video and don't forget to subscribe. Bye.